Showers of blessing, showers of blessings we need. Mercy drops round us are falling, but for the showers we plead.
Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రములు కలుగునుగాక. SHOWERS OF BLESSING ఆశీర్వాదపు జల్లులు అనే ఆధ్యాత్మిక కార్యక్రమమునకు మిమ్మల్ని మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చిన వాక్య భాగము లూకా సువార్త 19వ అధ్యాయము 26వ వచనము. అందుకతడు కలిగిన ప్రతి వానికిని ఇయ్యబడును, లేని వాని యొద్ద నుండి వానికి కలిగినదియు తీసివేయబడునని మీతో చెప్పుచున్నాను. దేవుడి వాక్యం దీవించును గాక. For I say unto you that unto every one which has shall be given, and from him that hath not, even that he hath shall be taken away from him. May the Lord bless this word. లూకా సువార్త 19వ అధ్యాయం 26వ వచనంలో మనం చూస్తున్నాం ఏంటంటే, కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును, లేని వాని యొద్ద నుండి వానికి కలిగినది తీసివేయబడును. ఎవరికైనా లేని వారికి ఇస్తాము, కలిగిన వారు లేని వారికి ఇస్తారు. కానీ కలిగిన వారికే ఇవ్వబడుతుందంట, లేని వారికి వారి దగ్గర నుండి తీసివేయబడుతుందంట. మరి ఇక ఉపమానం యొక్క భావం ఏంటో మనము చూద్దాము. యేసు ప్రభు తన శిష్యులతో చెప్పాడు ఏమనంటే, రాజకుమారుడు ఒక రాజ్యం సంపాదించుకొని మరలా రావాలనని దూరదేశంనకు ప్రయాణం అవుతున్నాడు. ఒక రాజకుమారుడు ఉన్నాడు, మరి ఒక రాజ్యంనకు వెళ్ళి ఆ రాజ్యం కూడా సంపాదించుకొని తిరిగి రావాలని దూర ప్రయాణం వెళ్తూ తన యొక్క సేవకులను పిలిచి ఈ పని చేశాడంటే, 10 మీనాలు, ఒక మీనా అంటే 50 రూపాయలు అన్నమాట. అంటే 10 మీనాలు ఒక వ్యక్తికి ఇచ్చాడంట. ఆ తర్వాత 5 మీనాలు ఒక వ్యక్తికి ఇచ్చాడు, ఒక మీనా ఒక వ్యక్తికి ఇచ్చాడు. ఇచ్చి, నేను దూరదేశం వెళ్ళి తిరిగి వచ్చే వరకు మీరు వీటితో వ్యాపారం చేయండి, వ్యాపారం చేసి వీటిని అభివృద్ధి చేయండి అని చెప్పేసి తన యొక్క సేవకులకు చెప్పి వెళ్ళాడు. వెళ్ళి మళ్ళా తిరిగి వచ్చిన తర్వాత తన సేవకులు ఎవరికైతే మరి 10 మీనాలు ఇచ్చాడో ఆ వ్యక్తిని పిలిచాడంట. పిలిచి, మరి నువ్వేం చేసావు, 10 మీనాలు నేను నీకు ఇచ్చాను కదా, నువ్వేం చేసావంటే, అయ్యా నువ్వు నాకు 10 మీనాలు ఇచ్చావు, నేను దాంతో వ్యాపారం చేసి మరి ఒక 10 నేను సంపాదించి తిని అని చెప్పాడంట. ఆ తర్వాత మరి 5 మీనాల మరి వ్యక్తి ఏం చేశాడంటే వచ్చాడు. వచ్చి మరి నువ్వేం చేసావనంటే, నేను మరి ఒక 5 మీనాలు నేను సంపాదించాను అని చెప్పాడంట. అందుకు మరి ఈ ఇద్దరిని కూడా మంచిగా పొగిడాడంట. ఏమంటే, బలా నమ్మకమైన మంచి దాసుడు, నువ్వు కొంచెం నమ్మకంగా ఉంటావు కాబట్టి సమస్తం కూడా నీకు అనుగ్రహించబడుతుంది అని చెప్పేసి అంటున్నాడు. అతడు ఆ రాజ్యము సంపాదించుకొని తిరిగి వచ్చినప్పుడు ప్రతివాడును వ్యాపారం వల్ల ఏమేమి సంపాదించనో తెలుసుకున్నటకై తాను సొమ్ముచ్చిన దాసులను తన యొద్దకు పిలువనంపించెను. మరి ఈ రాజకుమారుడు ఎప్పుడైతే మరి వేరే దేశం వెళ్ళి రాజ్యం సంపాదించుకొని తిరిగి వచ్చాడో, మరి ఈ యొక్క 10 మీనాలు, 5 మీనాలు, ఒక్క మీనా తన యొక్క దాసు ఎవరికైతే ఇచ్చాడో వాళ్ళని తిరిగి పిలిపించాడంట. పిలిపించి అంటున్నాడు, అతడు 16వ వచనం, మొదటి వాడు ఆయన ఎదురుకు వచ్చి, అయ్యా, నీ మీనా వలన 10 మీనాను లభించని చెప్పగా, అతడు భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెం నమ్మకముగా ఉంటేవి కనుక 10 పట్టణముల మీద అధికారివై ఉందువని వానితో చెప్పెను. అంతటా రెండో వాడు వచ్చి, అయ్యా, నీ మీనా వలన 5 మీనాలు లభించిననగా, అతడు నీవును 5 పట్టణముల మీద ఉండుమని అతనితో చెప్పెను. అంతటా మరి ఒకడు వచ్చి, అయ్యా, ఇదిగో నీ మీనా. మొదటివాడు ఏం చేశాడు? ఒక మీనా తీసుకున్నాడు, 10 మీనాలు సంపాదించి తీసుకుని వచ్చాడు. రెండో వాడు ఒక మీనా తీసుకున్నాడు, 5 మీనాలు సంపాదించి తీసుకుని వచ్చాడు. మరి మూడో వాడు ఒక్క మీనా మరి దాంతో ఏమీ చేయకుండా తిరిగి మళ్ళా తీసుకుని వచ్చి ఆ యొక్క యజమానుడికి ఇచ్చేసినట్లుగా చూస్తున్నాము. అయితే అడుగుతున్నాడు, ఎందుకు నువ్వు ఇట్లా ఏం చేయకుండా ఎందుకున్నావు అంటే ఈ మాట అంటాడు 21వ వచనంలో, నీవు పెట్టని దానిని ఎత్తుకునివాడువు, విత్తని దానిని కోయేవాడును, కఠినుడు గనుక నీకు భయపడి నేను దీనిని రుమాలున కట్టి ఉంచితిని అని చెప్పాడు. నువ్వు ఎక్కడైతే పంట లేదో అక్కడే కోసేవాడివి కాబట్టి నువ్వు చాలా కఠినుడు రాజా, కాబట్టి నేను ఈ ఒక్క మీనాన్ని జాగ్రత్తగా ఉంచేందుకో తీసుకో అని చెప్పేసి అన్నప్పుడు, అందుకతడు చెడ్డ దాసుడా, నీ నోటి మాటను బట్టి నీకు తీర్పు తీర్చుదును, నేను పెట్టని దానిని ఎత్తువాడను, విత్తని దానిని కోయవాడను, నేను కఠినను, నువ్వు తెలిసి ఉండగా ఇంకా ఎందుకు ఇలా చేసావని చెప్పేసి ఆ ఒక్క మీనా కూడా అతని దగ్గర నుండి తీసేసుకున్నాడు. హల్లెలూయా. చూసాం కదా, మరి ఒక్క మొదటి వ్యక్తి ఏమో 10 పట్టణాలకి అధిపతి అయ్యాడు, రెండో వ్యక్తి ఏమో 5 పట్టణాలకి అధిపతి అయ్యాడు, మరి లాస్ట్ మూడో వ్యక్తి ఏమో అతడు ఏమీ చేయలేదు కాబట్టి అతని దగ్గర ఉన్న ఒక్క మీనా కూడా తీసుకొని వెళ్ళటము జరిగింది. హల్లెలూయా. కాబట్టి మనము ఈ యొక్క వాక్యం ద్వారా లేకపోతే ఈ యొక్క మరి పారబుల్ ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నాము అంటే, మనము కలిగిన దానికి కలిగిన ప్రతి వానికి ఇవ్వబడినంట, లేని వాని యొద్ద నుండి తీసివేయబడును. ఇదే పరలోక రాజ్యం యొక్క మరి మర్మం. పరలోక రాజ్యం మర్మం ఏంటంటే, మనం ఎంతగా కలిగి ఉంటామో, ఎంతగా దేవుని యొక్క ఎంతగా దేవుని ఎదుగుతామో అంతగా ఆశీర్వదించబడతాము. ఎంతగా దేవునిలో నుంచి మనము దూరంగా ఉంటామో అంతగా మనము దేవునికి దూరం అయిపోతూ ఉంటాము. హల్లెలూయా. కాబట్టి పరలోక రాజ్యానికి వారసులు కావాలి అంటే నమ్మకంగా దేవుని యొక్క పనిలో మనం ముందుకు సాగవలసినట్టు వారంగా ఉంటున్నాము. దేవుడి వాక్యం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాఘనుడా, మహోన్నతుడా, మా మంచి యేసయ్య, నీ పరిశుద్ధ నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవానికి వందనము చెల్లించుకుంటున్నాము. ఈ ఉదయకాల సమయంలో నా నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనములు ప్రభా. యేసయ్య ప్రభా, నా తండ్రి నా నాయన, మరి ఆ యొక్క రాజకుమారుడు మరి రాజ్యంకు వెళ్ళుచు మరి ఆ యొక్క మీనాలను ఇచ్చాడు ప్రభా. యేసయ్య ప్రభా, మరి ఒకడైతే 10 సంపాదించాడు, ఒకడైతే 5 సంపాదించాడు, మరొకడైతే మరి ఏమీ చేయలేదు నాయన.
ఏమీ చేయని వాడికి వాని దగ్గర ఉండి అది కూడా తీసివేశావు తండ్రి. అవును నాయన ప్రభా, మేము ఏదైతే ప్రభా మీకోసం సంపాదిస్తామో అది మాకు నీ యొక్క పరలోక రాజ్యములో అది మాకు ప్రభా బహుమానంగా నువ్వు ఇచ్చేటువంటి దేవుడు అని యేసయ్య ప్రభా నీకే స్తుతులు స్తోత్రం వందనం చెల్లించుకుంటున్నాం. నమ్మకమైనటువంటి దాసులుగా మేము ఈ యొక్క లోకంలో జీవించి అనేకమైన ఆత్మలు నీకోసం సంపాదించేటువంటి వారముగా మీరు మమ్మల్ని చేయవలసిందిగా వేడుకొనొచ్చు. యేసు అతి పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.